నగరంలోని KITS ఇంజనీరింగ్ కళాశాలలో సైబర్ సెక్యూరిటీ అని కంప్యూటర్ ఫోరెన్సిక్ అనే అంశంపై 2 వారాల ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఘనంగా ప్రారంభమైంది.
సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన అంశంపై 2 వారాల ఫ్యాకల్టీ డెవలప్మెంట్ FDP కార్యక్రమం HANMAKONDA లోని KITS వరంగల్లో జరిగింది. ఈ సందర్భంగా Department of Computer Science and Engineering ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా KITS వరంగల్ కళాశాల చైర్మన్ లక్ష్మీకాంతరావు, కోశాధికారి నారాయణ రెడ్డి, హుస్నాబాద్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, KITS అడిషనల్ సెక్రటరీ సతీష్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిఎస్సి ఎన్ఐటి వరంగల్ విభాగం ముఖ్య వక్తగా పాల్గొన్న వెంకన్న మాట్లాడుతూ తాజా అభివృద్ధి గురించి పరిజ్ఞానాన్ని పెంపొందించుకునే ఆవశ్యకతను ఆయన వివరించారు. FDP అనేది అంకితమైందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. FDP cyber సెక్యూరిటీకి పరిచయం, network security measures, vulnerability assessment మరియు penetration testing, cloud security engineering, wireless network security, software, web application security తదితర కార్యక్రమాల గురించి ఈ సందర్భంగా ఆయన వివరించారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రిన్సిపాల్ అశోక్ రెడ్డి మాట్లాడుతూ FDP cyber భద్రత, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన నైపుణ్యాలను సులభతరం చేయడానికి అవసరమైన సాధనాలు, సాంకేతికలతో పాల్గొనే వారిని సన్నద్ధం చేయడానికి రూపొందించబడిందని వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, ప్రొఫెసర్లు పద్మావతి, ఒడితెల స్వాతి, చంద్రశేఖరరావు తదితరులు పాల్గొన్నారు.